భూమి అపూర్వతో ఛాలెంజ్ చేసి నిద్రపోతున్న చెర్రీ దగ్గరికి పరుగులు పెడుతూ వెళ్ళి చెర్రీ చెర్రీ లే అని లేవటంతో చెర్రీ ఉలిక్కిపడి లేచి కూర్చొని అయ్యో నువ్వా భూమి, ఏమైందని అడుగుతూ ఉంటాడు. ఎందుకు అంతలా భయపడిపోతున్నావు అని భూమి అడుగుతూ ఉంటుంది. ఇంకా నక్షత్ర అనుకున్నానులే, అయినా నక్షత్ర నీలా ఎందుకు లేపుతుంది, వేడి వేడి కాఫీ ముఖాన కొట్టి మరీ లేపుతుంది కదా, ఏమైందో చెప్పు భూమి అని చెర్రీ అడగటంతో డ్యాన్స్ ఓపెనింగ్కి నేను గగన్ బావ చేత ఓపెనింగ్ చేయిద్దామనుకుంటే ఉదయ్ చేత ఓపెనింగ్ చేయించమని, లేకపోతే నేను రానని నాన్న చెప్పాడు, నేను కాదనలేకపోయాను అని భూమి చెప్పటంతో అబ్బా ప్రాబ్లం ఎక్కడ ఉంటే అక్కడ నువ్వు భలే ఇరుక్కుపోతావు భూమి, సరేలే కాబోయే భర్త అని చెప్పి ఉదయ్ ఓపెన్ చేస్తున్నాడని అనుకుంటారులే గగన్ అన్నయ్య కూడా అని చెర్రీ అంటాడు. అలా అనుకుంటే సరిపోతుంది, కానీ ఫీల్ అయితే ఎలా అని భూమి అంటే అవును కదా అని చెర్రీ ఆలోచిస్తూ ఉంటాడు. వాడు ఫీల్ అవ్వకుండా ఎలా ఉంటాడు పిన్ని, అసలు భూమి ఆ గగన్ని దెబ్బ మీద దెబ్బ కొడుతూనే ఉంది, ప్రేమిస్తోంది, తాళి కట్టి తీసుకువెళ్దామని చాలా కాన్ఫిడెంట్గా ఆ రోజు నెక్లెస్ వేయటానికి మన ఇంటికి వచ్చాడు. భూమి ఘోరంగా అవమానించి పంపింది. ఎలాగో గగన్ తేరుకొని మళ్ళీ బయటికి వచ్చాడు. మళ్ళీ అర్ధరాత్రి వస్తానని చెప్పి గగన్ గారిని నమ్మించింది. కానీ అప్పుడు కూడా గగన్ దెబ్బతిన్నాడు. మొండి వెధవ కదా, అందుకే కోలుకున్నాడు. వేరొకరైంటే అసలు కోలుకునే వారే కాదు. ముచ్చటగా మూడోసారి పెళ్లి పీటల మీద నుండి భూమి కనపడకుండా వెళ్ళిపోయింది. అప్పుడు ఆ గగన్ గాడు అసలు బ్రతకనే బ్రతకకూడదు. కానీ ఆ గగన్ గాడు రాక్షస జాతికి చెందినవాడు కాబట్టి మళ్ళీ కోలుకొని భూమితో డ్యాన్స్ అకాడమీ ఓపెన్ చేయటానికి ఒప్పుకున్నాడు. కానీ నువ్వే ఆ అకాడమీని ఓపెన్ చేయాలని భూమి చెప్పింది. ఇప్పుడు మళ్ళీ ఉదయ్ చేత ఆ అకాడమీని మనం ఓపెన్ చేయిస్తాము. ఇది ఆఖరిగా గగన్ ఈగో మీద మనం దెబ్బ కొడుతున్నాము. ఈ దెబ్బతో నువ్వు వద్దు, నీ అకాడమీ వద్దు అని గగన్ గాడు పారిపోతాడు. ఇదే కదా పిన్ని మనకు కావాల్సింది. ఈసారి మాత్రం ఆ గగన్ గాడు అస్సలు తేరుకోడు, మనం ఈగో మీద దెబ్బ కొడుతున్నాం అని అపూర్వ చెప్తుంది. అలా మీ అన్నయ్య వెళ్ళిపోతే అప్పుడు ఎలా చెర్రీ? నేను ఎన్నో సంవత్సరాలుగా అమ్మ ఆశయం కోసం డ్యాన్స్ అకాడమీ ఓపెన్ చేయాలనుకున్నాను, అది కూడా తీరదు. అంతేకాదు గగన్ బావ బాధపడుతూ వెళ్ళిపోతాడు. అలా జరగకూడదంటే మీ అన్నయ్య చేతుల మీదుగానే ఈ అకాడమీ ఓపెన్ చేయాలి చెర్రీ. నువ్వు ఏదో ఒకటి చేసి నువ్వే మీ అన్నయ్య చేతుల మీదుగా ఈ అకాడమీ ఓపెన్ అయ్యేటట్లు చేయవా ప్లీజ్, నువ్వు ఎందుకంటే చాలా ఇంటెలిజెంట్ కదా అని భూమి పొగుడుతూ ఉంటుంది. సరే నువ్వు చెప్తున్నదంతా బాగానే ఉంది, కానీ అన్నయ్య చేతుల మీదుగా అకాడమీ ఓపెన్ చేయటం how how అని చెర్రీ అంటాడు. దాంతో ఇద్దరు ఆలోచిస్తూ ఉంటారు. తర్వాత గగన్ బాగా రెడీ అయిపోయి అమ్మ అమ్మ అని పిలుస్తూ హాల్లోకి రావటంతో బావా నేను రెడీ అయిపోయానంటూ శివ అక్కడికి వస్తాడు.
ఏంటి నేను నీకు బావనా, ఇదే ఫిక్స్ అయిపోయావా అని గగన్ అడుగుతూ ఉంటే అప్పుడే పూరి అక్కడికి వచ్చి అవునన్నయ్య భూమిని అక్క అని పిలుస్తున్నాడు కదా, అందుకే నిన్ను బావ అని పిలుస్తున్నాడు. నాకు ఆ పిలుపు వింటుంటే చాలా ఇరిటేటింగ్గా ఉంది, నువ్వైనా చెప్పన్నయ్యా వద్దని చెప్పి అని పూరి అంటుంది. అవును నాకు కూడా చాలా నచ్చటం లేదు శివ, కాబట్టి నువ్వు నన్ను బావ అని కాకుండా అన్నయ్య అని పిలు. అసలు ఆ భూమి నీకు అక్క కాదు, నేను నీకు బావని కాదు, అన్నయ్య అని పిలు బాగుంటుంది అని గగన్ అంటుంటే, అది కాదు బావా, నువ్వు నా మంచి చెడ్డలు చూసుకుంటున్నావు, బామర్దిగా నేను నీకు ఎంతో రుణపడి ఉన్నాను, కానీ బావా అని పిలవటమే బాగుంటుంది బావా అని శివ చెప్తుంటే, అవును శివ చెప్తున్నది కరెక్టేనంటూ శారద కాఫీలు ఇస్తూ ఉంటుంది. అలవాటైన వరుసలు ఇప్పటికిప్పుడు మార్చుకోమంటే ఎలా చెప్పండి అని, అలాగే పిలువులే శివ అని శారద అంటే, ఈ టాపిక్ని పూరినే రేస్ చేసిందమ్మా అని గగన్ అంటాడు. అసలు శివ వచ్చిన దగ్గర నుంచి పూరికి శివ అంటే అసలు పడడం లేదు, అందుకే శివని ఏదో ఒకటి ఇలా ఇబ్బంది పెడుతోందని శారద అంటుంది. ఇది భలే ఉందమ్మా, నువ్వు శివని బాగానే సపోర్ట్ చేస్తూ వెనుక వేసుకు వస్తున్నావే, అలాగంటే శివ నన్ను చపాతీ అని పిలుస్తున్నాడు తెలుసా అని పూరి కోప్పడుతూ ఉంటుంది. చూడు మేం నిన్ను ముద్దుగా పూరి అని పిలుస్తాము, అదే శివకి మొట్టమొదటిసారి నిన్ను చూసినప్పుడు చపాతీలా కనిపించావు, అందుకే చపాతీ అని పిలుస్తున్నాడు. తప్పేముంది, అయినా ఒకే ఇంట్లో ఉన్నప్పుడు రకరకాల పేర్లు పెట్టి పిలుచుకుంటూ ఉంటాము, అవన్నీ పట్టించుకోకూడదు అని శారద చెప్పటంతో కాఫీ తాగుతున్న పూరి చాలా కోపంగా కాలేజ్కి వెళ్తూ ఉంటుంది. శారద అలా చెప్పగానే కాఫీ తాగుతున్న గగన్ పగలబడి నవ్వుతూ ఉంటాడు. పూరి కోపంగా వెళ్తూ ఉంటే నవ్వుతూ పూరి పూరి అని గగన్ పిలుస్తున్నా కూడా పూరి వెళ్ళిపోతుంది. అమ్మ అన్నట్లు ఏంటి నువ్వు ఇంకా రెడీ కాలేదు, డ్యాన్స్ అకాడమీ ఓపెనింగ్ ఉంది కదా, నువ్వు రావా అని గగన్ ప్రశ్నిస్తూ ఉంటే, నేను శారద ఇంకెప్పుడు కలవము మాట్లాడుకోము అని శారద తాళి తెంచుతున్న సమయంలో కేపీ చెప్పిన మాటల్ని గుర్తు చేసుకుంటూ ఉంటుంది. లేదు నేను రావటం లేదు అని శారద చెప్పగానే, అయ్యో మీరు రాకపోతే ఎలా ఆంటీ అని శివ అనడంతో, నేను రాకపోతే ఆ ఓపెనింగే ఆగిపోతుంది అన్నట్లుగా అలా మాట్లాడుతున్నావు ఏంటి శివ అని శారద ప్రశ్నిస్తూ ఉంటుంది. మీరు వస్తారని నేను అంకుల్కి మెసేజ్ పెట్టాను కదా, మీరు రాకపోతే ఎలా, అదే నా బాధ అని శివ మనసులో అనుకుంటూ ఉంటాడు. నేను రాను, నువ్వు కూడా వెళ్ళనవసరం లేదు, కాలేజీకి వెళ్ళు, కాలేజీ ఉంది కదా అని శారద అంటే, లేదా ఆంటీ నేను ఆ డ్యాన్స్ అకాడమీ ఓపెనింగ్ని చూసి తీరాల్సిందే, నేను వెళ్తాను, అది అయిపోయిన తర్వాత అటునుంచి అటు కాలేజీకి వెళ్తాను, బుక్స్ తెచ్చుకుంటాను బావా అని శివ లోపలికి వెళ్తాడు. తర్వాత అపూర్వ నక్షత్ర గార్డెన్లో మాట్లాడుకుంటూ ఉంటారు. చూ నక్షత్ర, ఆ భూమిని గగన్ గారిని వేరు చేద్దామని నేను రకరకాలుగా ప్రయత్నిస్తున్నా కూడా ఏదో ఒక విధంగా ఆ భూమి నన్ను కొన్నిసార్లు తిప్పి కొడుతూ ఉంది. నువ్వు కూడా చూస్తున్నావు కదా, దానికి తోడు ఆ చెర్రీగాడు అప్పుడప్పుడు భూమికి సహాయం చేస్తున్నాడు. నువ్వు వాణ్ణి టార్చర్ పెట్టడం కాదు, ఇంకా డోస్ పెంచాలి. అసలు భూమితో మాట్లాడాలంటేనే భయపడిపోయి నీకు దండం పెడతాను తల్లి, భూమి తల్లో ఇక్కడి నుంచి వెళ్ళిపో, నేను నీతో మాట్లాడలేను అన్నట్లుగా అసలు ఆ చెర్రీ మాట్లాడుతున్న ప్రతిసారి కూడా ఏం మాట్లాడుతున్నావు అని నువ్వు అడ్డుపడుతూ నువ్వు బిహేవ్ చేయాలి, ఆ చెర్రీ మాట్లాడాలంటేనే భయపడేలా చెయ్యాలి అని అపూర్వ చెప్పటంతో, మమ్మీ నువ్వే నాకు ఇంత ఫ్రీడమ్ ఇచ్చి సైకోలా రెచ్చిపోమంటే నేను రెచ్చిపోనా ఏంటి? నేను నీకంటే పెద్ద సైకోనని నిరూపించుకుంటాను. ఇప్పుడు ఆపరేషన్ నక్షత్ర టార్చర్ చెర్రీ అని చూపిస్తాను, చూస్తూ ఉండు అని నక్షత్ర చెప్తుంది. భూమి అరగంట స్నానం చేసేవాణ్ణి రెండు నిమిషాల్లో స్నానం చేసి రావాల్సి వచ్చింది అని చెర్రీ చెప్తుంటే, ఆ సరే కానీ మీ అన్నయ్యే ఆ డ్యాన్స్ అకాడమీ ఓపెన్ చేసేలా ఏదైనా ఆలోచించావా అని భూమి అడుగుతూ ఉంటే ఇంకా లేదని చెర్రీ ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడే శివ దగ్గర నుంచి ఫోన్ కాల్ రావటంతో మాట్లాడి వస్తానని భూమి పక్కకు వస్తుంది. ఆంటీ డ్యాన్స్ అకాడమీ ఓపెనింగ్కి రావటం లేదంట అని చెప్పటంతో, అయ్యో ఏంటి మన ప్లాన్ ఇలా ఫ్లాప్ అవుతుంది, సరేలే నేను ఏదో ఒకటి చేస్తాను అని భూమి ఫోన్ పెట్టేసి మళ్ళీ శారదకి ఫోన్ కాల్ చేస్తుంది. అత్తయ్య మీ అబ్బాయిని డ్యాన్స్ అకాడమీ రన్ అవ్వడానికి మీరే కదా ఒప్పించింది, మరి మీరు రాకపోతే ఎలా అని భూమి అంటే, నువ్వు మర్చిపోయినట్లు ఉన్నావమ్మా, నేను ఆయన ఒకరిని ఒకరం చూసుకోము మాట్లాడమని మాటిచ్చాను కదా, కాబట్టి నేను రానని శారద ఫోన్ పెట్టేస్తుంది. భూమి ఎంత బతిమలాడినా కూడా రానని ఫోన్ పెట్టేస్తుంది. తర్వాత కేపీ టీషర్ట్ వేసుకొని గడ్డానికి మీసాలకి రంగు వేసుకుంటూ టిప్ టాప్గా కుర్రాల్లాగా రెడీ అవుతూ ఉంటే, ఏంటి మావయ్య కుర్రాల్లా రెడీ అవుతున్నారు అని భూమి వచ్చి అడుగుతూ ఉంటుంది. డ్యాన్స్ అకాడమీకి వస్తున్నారా అని అడుగుతూ ఉంటే, ఆ వస్తున్నానమ్మా, అందుకే ఇలా రెడీ అవుతున్నాను, అంతేకాకుండా ఈ మధ్య శారద నన్ను తిన్నారా అని పలకరిస్తోంది తెలుసా, మరి శారద కోసమైనా నేను రెడీ అయిపోయి రావాలి కదా అని కేపీ అంటే, మరి అత్తయ్య రానని నాతో చెప్పిందే అని భూమి అంటుంది. అదేంటమ్మా భూమి నాతో వస్తానని చెప్పి నీతో రానని చెప్పిందంటే అని కేపీ ఆలోచిస్తూ ఉంటే, మావయ్య మీకు ఇంకా అర్థం కావటం లేదా, పూరి కాలేజీకి వెళ్తుంది, బావేమో డ్యాన్స్ అకాడమీ ఓపెనింగ్కు వస్తాడు, ఇంట్లో ఎవరూ ఉండరు మావయ్య అని భూమి చెప్పడంతో, అవును కదా నాకు ఆ ఆలోచనే రాలేదమ్మా, thank you అమ్మా భూమి, నువ్వు మీ అత్తయ్య బాగోగులు బాగా చూసుకుంటున్నావు అని కేపీ చాలా సంతోషపడుతూ ఉంటే, మనమంతా ఎప్పుడూ గొడవ పడుతూ ఉంటాము, కానీ అత్తయ్య మాత్రం ఎవరితోనూ గొడవలు పెట్టకుండా మీ ప్రేమ కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. మీ ప్రేమ అత్తయ్యకి దక్కాలి అంటే అత్తయ్యకి మీ భార్య అన్న గౌరవం దక్కాలి అని భూమి చెప్తుంటే, కానీ ఆ అపూర్వ ఉండగా అది సాధ్యపడదు కదా భూమి అని కేపీ బాధపడుతూ ఉంటాడు. త్వరలోనే మంచి రోజులు వస్తాయి మావయ్య అని భూమి ధైర్యం చెప్తూ ఉంటుంది. సరేనమ్మా అంటూ కేపీ బయలుదేరి శారద ఇంటికి వెళ్తూ ఉంటే, ఆగు కేపీ, ఏంటి కుర్రాల్లో రెడీ అయి వెళ్తున్నావు ఎక్కడికని శరత్చంద్ర అడుగుతూ ఉంటాడు. అవును ఏంటి సంగతి అని అపూర్వ కూడా అడుగుతూ ఉంటుంది.